వైజాగ్ బీచ్ రోడ్ లో ఉన్న మద్రాస్ ఫిల్టర్ కాఫీలో ఎవరైనా ఫిల్టర్ కాఫీ తాగారా?
మద్
తాగిన వాళ్ళైతే కామెంట్ చేసేయండి, తాగని వాళ్ళైతే ఎలా ఉంటుందో చెప్తాను, చూసేయండి.
ఫస్ట్
ఫస్ట్ అయితే మనకు కావాల్సినవన్నీ అక్కడ మెనూలో చూసి మనకు కావాల్సిన వాటికి బిల్ పే చేస్తే వాళ్ళు అక్కడ రిసిప్ట్ ఇస్తారు.
కొని
మనకు కావాల్సింది అయితే ఫిల్టర్ కాఫీ కదా.
సో ఇంకా టకటక ఫస్ట్ నెక్స్ట్ అప్పుడు ఆల్రెడీ ఫిల్టర్ చేసిన చి ఇంకిప్పుడు మనకి
రెండు ఫిల్టర్ కాఫీలు చెప్పేసాను. రిసిప్ట్ ఇక్కడ ఇవ్వగానే రెండు గ్లాసులు తీసుకుని అయితే షుగర్ వేసేసారు. కాఫీ డికాషన్ కూడా ఈ గ్లాసెస్ లో వేసి కట్టి పాలు కూడా వేసేసారు. వాళ్ళు ఒకసారి తొరిపేసి ఇచ్చేసారు. మనకు కావాలి అంటే ఇంకా స్ట్రాంగ్ గా కూడా ఇస్తారంట.
ఇంకా
ఫైనల్ గా ఈ గ్లాసులు మన చేతిలోకి వచ్చాక ఇలాంటి ఫిల్టర్ కాఫీలు ఇలా తొరుపుకు తాగడం, మనం ఇలాంటి సరదాలు అస్సలు మిస్ అవ్వం కదా.
టీవీలో చూస్తుంటాం కదా సో పైకి ఫైనల్
ఇంకా నేను కూడా ఒక రెండు మూడు సార్లు కిందికి తొరిపేసుకుని ఫైనల్ గా ఫిల్టర్ కాఫీ నేను కూడా తాగేశాను. స్మెల్ అయితే మాత్రం మంచి భలేగా వస్తుంది.
మనం
కొంచెం స్వీట్ లవర్స్ కాబట్టి ఫస్ట్ సిప్ అయితే కొంచెం చేదుగా అనిపించింది, కానీ తాగ్గా మాత్రం చాలా బాగుంది.
తాగ్గా నైట్ టైం మా ఇవి
కాఫీ ఎవరైనా తాగుతారా అంటారేమో, టీ లవర్స్ కి కాఫీ లవర్స్ కి తాగాలనిపిస్తే చాలు, రాత్రి పగలు ఏం తేడా ఉండదు,
ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగేస్తాం అంతే.
ఏమంటారు? కామెంట్ చేసేయండి.
అండ్ మా
వైజాగ్ బీచ్ ఎప్పుడైనా వస్తే మాత్రం ఈ కాఫీని ట్రై చేసేయండి. ఫైనల్లీ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.